హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపిస్తుంది పైపింగ్ బ్లౌజ్. అయితే ఒక బ్లౌజ్కి ఇరవై పాయింట్లు టిష్యూ క్లాత్ తీసుకున్నానండి. టిష్యూ క్లాత్ తీసుకొని మనం క్రాస్గా స్కేల్ పెట్టేసి మార్జిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా మార్జిన్ చేసుకున్న తర్వాత మనం క్రాస్గా కట్ చేసుకోవాలి పీసెస్. ఎందుకంటే మామూలుగా ఉజ్జాయం పైన కట్ చేసుకోవచ్చు. అలా స్కేల్ పెట్టి చూపించామనుకో ఫ్రెండ్స్, న్యూ న్యూగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు, న్యూగా పైపింగ్ వేయాలి అనుకునే వాళ్ళకి simple process అయిపోద్ది. నేను చూపించే విధానం మీకు ఎంతో ఈజీగా ఉంటుంది. సేమ్ అలా క్రాస్గా కట్ చేసాం కదా, టూ పీసెస్ టూ లేయర్తో కట్ చేసాం. ఆ టూ పీసెస్ని అలా జాయింట్ చేసుకుంటూ ఉండాలి. అలా జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎగస్ట్రా పీసెస్ ఉన్నాయి కదా, వాటిని కట్ చేసేయాలి. ఎంత రానోళ్ళకి కూడా ఇలా చూపిస్తే పైపింగ్ అనేది వేయటం వచ్చేసిద్ది. అలా కట్ చేసుకున్న తర్వాత మనం జాయింట్ చేసాం కదా, మధ్యలో ఉన్న దారం పీస్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో మనం జాయింట్ చేసుకోవాలి. పై వైపుకు పెట్టుకోవాలి రెండు ముక్కలు, పై వైపుకి కింద వైపుకి తిరగలు ఉండాలి, మధ్యలో వచ్చేసరికి పై వైపు ఉండాలి. అలా జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ వచ్చింది, క్రాస్ వచ్చింది, కట్ చేసేయాలి ఫ్రెండ్స్. నేను చెప్పేవి నేను చెప్పేవి మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మెసేజ్ చేయండి, అర్థమయ్యేట్టు నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. న్యూగా నేర్చుకున్న వాళ్ళకి ఇంకా కాజాలు ఉక్సులు వేయటం నేను వీడియో పెట్టలేదు, పెడతా ఫ్రెండ్స్. అది ఉక్సులు కాజాలు వేసేది చూపించాలంటే ఒకరు కావాలి. అలా మనం జాయింట్ చేసుకున్న తర్వాత బ్లౌజు ఉంటుంది కదా, బ్లౌజు పై వైపున మనం పెట్టేసుకొని హాఫ్ ఇంచు ఖర్చుతో, హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు, ఎందుకంటే సపోజ్ ఇప్పుడు కొత్తగా వేసే వాళ్ళైతే మాత్రం హాఫ్ ఇంచు ఉంచుకోవాలి. అదే మామూలుగా డైలీ వేసే వాళ్ళైతే ఒక పావు ఇంచు ఖర్చుతో మనం జాయింట్ చేసుకోవాలి. అలా మనం బో బ్లౌజ్ మీద పెట్టేసి మనం పైపింగ్ రెడీ చేసుకున్నాం కదా క్లాత్, టిష్యూ క్లాత్, ఆ టిష్యూ క్లాత్ని మనం పెట్టేసి కుట్టేయాలి. నిదానంగా కింద బ్లౌజ్ పీస్ని టిష్యూ క్లాత్ని నీట్గా పట్టుకొని స్టిచ్చింగ్ చేస్తూ ఉండాలి. మళ్ళీ మనం గబగబ కుట్టేసాం అనుకో ఫ్రెండ్స్, అదనేది జాయింట్ ఎక్కడైనా కలవపోయింది అనుకో మళ్ళీ రిస్క్ అయ్యిద్ది కదా. అలా మనం జాయింట్ చేసేసుకున్న తర్వాత కట్స్ పెట్టాలి, అక్కడొకటి అక్కడొకటి కట్స్ పెట్టేసుకోవాలి. అలా కట్స్ పెట్టేసుకున్న తర్వాత చూడండి నేను ఎలా పెడుతున్నానో సేమ్ మీరు కూడా అలానే పెట్టేయండి. నాది చిన్న మిషన్, చిన్న మిషన్ మీద నేను ఏ పాదం మార్చకుండా పైపింగ్ వేస్తున్నాను. మీరు కూడా అలానే ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది మనం ఏ పాదం మార్చకుండానే.
అలా కట్స్ పెట్టేసి మనం పైన కుట్టిన క్లాత్ని కొంచెం తిప్పాలి. తర్వాత పైపింగ్ థ్రెడ్ని ముడేసేసి ఆ క్లాత్ పై సైడ్కి పెట్టుకోవాలి. ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుకి పై సైడ్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని టైట్గా పట్టుకోవాలి. టైట్గా పట్టేసుకొని దారం ఫస్ట్ టైట్గా ఉండాలి. తర్వాత మనం కుట్టేటప్పుడు టైట్గా పట్టేసుకోవచ్చు. గ్రిప్ మొదలు పెట్టేటప్పుడు మాత్రం చాలా టైట్గా ఉండాలి. అలా పట్టేసుకొని కొంచెం రఫ్ లాగినట్టుగా వేసిన తర్వాత కొంచెం కొంచెం సరి చేసుకుంటూ క్లాత్ కొద్ది కొద్ది సరి చేసుకుంటూ దారంని టైట్గా పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా నిదానంగా వేసేటప్పుడు చాలా నిదానంగా వేసామనుకో మన పైపింగ్ అనేది చాలా నీట్గా ఫినిషింగ్గా బాగా వస్తుంది. మనం ఎక్కడన్నా కొద్దిగా ఎగస్ట్రా క్లాత్ పట్టుకున్నాం అనుకోండి, అక్కడ అనేది లావు వస్తుంది. అంటే మనం కొంచెం కొంచెం పట్టుకొని వేసేటప్పుడు చేతులు అనేవి జారుతూ ఉంటాయి. చాలా నిదానంగా జాగ్రత్తగా వేసుకుంటూ ఉండాలి. అలా వేసిన తర్వాత సేమ్ ప్రతిదీ కొంచెం కొంచెం మడత వేసుకుంటూ కొంచెం కొంచెం మడత వేసుకుంటూ నిదానంగా కుడుతూ ఉండాలి. పా ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు లాగా మడత వేసుకుంటూ ఉన్నాం అనుకోండి, కొద్ది కొద్దిగా మనకి గ్రిప్ అనేది బాగా వస్తుంది. మనం ఖర్చు మొదటి నుంచి చివరి వరకు జాయిన్ చేసేటప్పుడు ఒకే విధానంగా ఉండాలి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ ఉందనుకో ఫ్రెండ్స్, నీట్గా రాదు ఫినిషింగ్. అలా వేయటం అయిపోయింది అయిపోవచ్చింది. లాస్ట్కి వచ్చేసరికి కూడా మనం థ్రెడ్ అనేది ముడేసేసుకొని లాస్ట్ క్లాత్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ క్లాత్లో అనేది మనం పెట్టేసుకొని టైట్గానే పట్టుకోవాలి. మనం పైపింగ్ మొదలుపెట్టి అయిపోయే వరకు చాలా నిదానంగా టైట్గా పట్టేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఖర్చు అనేది ఖర్చు పైకి పెట్టుకోవాలి థ్రెడ్, ఆ తర్వాత ఖర్చు లోపలికి ఉండేట్టు మడత పెట్టేయాలి. అదిగో అయిపోయింది. ఇప్పుడు మనం లోపల అంచు మడత వేయలేదు కదా, ఆ అంచు అనేది మనం మడత పెట్టేసుకొని కుట్టాలి. అంటే ముందే మడత పెట్టేసి కుట్టచ్చు, కాకపోతే ఇంకా రెండు సార్లు చేయటం ఎందుకు అదే పని, మనం ఒకేసారి చేయొచ్చులే అని ఖర్చుతో ఫోల్డింగ్ చేస్తూ డైరెక్ట్గా కుట్టేస్తున్నా. మామూలుగా అయితే ముందుగానే కుట్టేసుకున్నాం అనుకో ఇంకా ఈజీగా అయిపోద్ది, రెండు సార్లు టైం వేస్ట్ కదా, దానికోసం నేను డైరెక్ట్గా అలా స్టిచ్ చేస్తున్నాను. లోపల వైపు తిప్పుకొని ఉన్న క్లాత్ని మనం పట్టీలాగా మడత పెట్టేసి కుట్టాలి. లోపల బ్లౌజ్ ఖర్చు అనేది కాని రాకుండా మెడది.
ఎంత రానోళ్ళకి కూడా ఎంతో సింపుల్గా ఈజీ ప్రాసెస్లో అర్థమైద్ది. మామూలుగా పైపింగ్ వేయాలంటే ఎల్ ఆకారంలో పెట్టి కొంతమందికి రాదు, కానీ నేను చూపించే ప్రాసెస్ మాత్రం ఎంత రానోళ్ళకి కూడా వచ్చేసిద్ది ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూడని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అయిద్ది. Thank you.